హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి గోంగూర చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి బాబోయ్, ఎంతో మనకి తినాలనిపించే చికెన్ గోంగూర కర్రీ చూపించేస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఆయిల్ అనేది వేసేసుకుందాం. ఆయిల్ వేటెక్కినాక చెక్క అయితే వేసుకుందాం. చెక్క వీటెక్కినాక బిర్యానీ దినుసులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేసుకుందాం. బిర్యానీ దినుసులో ఐటమ్స్ ఎందుకు వేస్తున్నానంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి గోంగూర అనేది చాలా టేస్టీగా ఘాటుగా ఉంటుందని బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేస్తున్నాను. వేసేసినాక రెండు బిర్యానీ ఆకు దినుసులు కూడా వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర. ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు, సన్నగా కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ బాగా దోరగా అయితే వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం చూస్తుంది గోంగూర చికెన్ కర్రీ. ఇవన్నీ వేగినాక అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం కొబ్బరి, చిన్నులపాయ, పెద్దలపాయ అయితే కలిపి నేను పేస్ట్ వెళ్ళే వేసుకుంటాను. అది రెండు మూడు స్పూన్లు అయితే వేసుకుంటాను. వేసుకున్నాక ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేటట్లు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా చికెన్ తీసుకువచ్చి బాగా క్లీన్ చేసుకుని, ఫ్రెష్గా తెచ్చుకున్న చికెన్ బాగా క్లీన్ చేసుకుని ఇందులో అయితే వేసేసుకుందాం. వేసేసుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి అయితే తిప్పేసుకున్నాం. తిప్పేసుకునేసిన తర్వాత ఇది కూడా చూడండి, ఆయిల్ మొత్తం బయట హీట్ ఎక్కిద్ది. ఒక పది నిమిషాల తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత మొత్తం తేలిపోయింది ఆయిల్ మొత్తం. చూడండి, కొద్దిగా కారం, రెండు మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇందులో ఐటమ్స్ అన్నీ కొంచెం ఘాటుగానే వేసుకోవాలి. కారం, పచ్చిమిర్చి, బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఘాటు అనేది ఉండదు. ఈ మనం ఈ ఐటమ్స్ అన్నీ కొంచెం కొంచెం ఎక్కువ వేసుకుంటే గోంగూర అనేది పులుపు అనేది పోయి చాలా ఘాటుగా ఉంటుంది. ఒక టీ గ్లాస్కి అయితే గో పోసేసుకుని ఒక మూత పెట్టి ఒక పావు గంట అయితే ఉడకనిద్దాం. తర్వాత మనం గోంగూర అయితే కోసేసుకుని బాగా క్లీన్ చేసుకుని ఇలా క్లీన్ చేసుకున్న గోంగూరని పొయ్యి మీద అయితే వేరుగా ఉడకనిద్దాం. ఎందుకంటే వేరుగా ఉడకనిస్తుంది, చికెన్లో అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఏదన్నా ముదిరాకు ఏదన్నా ఉంటే మెదగదని నేను ఇట్లా వేరుగా అయితే ఉడకబెట్టేసుకుని ఇదిగోండి గోంగూరలో అయితే వాటర్ ఏం పోయే అవసరం లేదు, గోంగూరలోనే వాటర్ అవే ఊరిపోతాయి. చూడండి, గోంగూర అనేది ఉడికిపోయింది. మెత్తగా మెదిపేసుకుని గరిటతోని దీంట్లో చికెన్ కూర అంతా అయిపోయినాక మనం దించుతామన్నంగా కూర గోంగూరని కలిపేసుకోవాలి. మనం ఫస్ట్ చికెన్ కూర ఇంట్లో ఎలా అయితే వండుకుంటామో సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే కొంచెం ఘాటు ఎక్కువ, బర బిర్యానీ దినుసులు అవన్నీ ఘాటు ఎక్కువగా వేసుకోవాలి అంతే. చికెన్ కూర అయితే అయిపోయినాక దించేసుకుంటాం అనగా గోంగూర అయితే కలిపేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడకనిచ్చుకోవాలి. ఇదిగోండి చూడండి, మన గోంగూర చికెన్ రెడీ అయిపోయింది అంతే. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనం చికెన్లో ఉప్పు వేసాం కదా, గోంగూర వేసినాక ఉప్పు వేయలేదు. ఉప్పు ఏదన్నా గోంగూర పీల్ చేస్తుంది కదా, అందుకే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి చూసుకుని. అయిపోయింది. కొత్తిమీర అయితే సర్వ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసినాక మన కర్రీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో అనేది చిన్న చిన్న టిప్స్ పాటిస్తే గోంగూర చికెన్ కర్రీ ఎంతో ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంతో జ్యూసీగా ఉంది కదా, ఓకేనా? నేను చెప్పిన విధంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.